హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మాకు తెలిసిన తాతగారు అయితే వచ్చి షాప్లో కూర్చున్నారు. చాలా బాధపడుతూ కనిపించారనమాట. ఏమైంది తాత, ఏమి అలా ఉన్నావు, ఏంటి ఎప్పుడు హుషారుగా ఉంటావు కదా అని అడిగాను. అప్పుడైతే తాతగారు చెప్పారు నాకు, అమ్మ ఈ విషయం జరిగి చాలా రోజులైంది, కానీ ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది, చెప్తున్నాను అన్నాడు అనమాట. చెప్పండి తాత అని అడిగాను. అప్పుడు చెప్పాడనమాట తాతగారు, మా కోడలు వంటింటికి తాళం వేసేసిందమ్మా, ఉదయం నుంచి సాయంత్రం దాకా తీయలేదు. ఇంకా మేమేమో షుగర్ పేషెంట్లమి, మందులు వేసుకోవాలంటే తినాలి కదా, ఎలాగమ్మా ఏం చేయాలో అర్థం కాలేదు. సాయంత్రం మా అబ్బాయి వచ్చిన తర్వాత చెప్పామన్నమాట, కోడలు ఇలాగ వంటింటికి తాళం వేసేసిందయ్యా, మేమైతే ఏం చేయాలి చెప్పు, ఏం తినకుండా ఉన్నాము, ఇలాగే ఇట్లా ఉంటే ఎలాగా అని చెప్పారనమాట. చెప్పిన తర్వాత కూడా కొడుకు కోడల్ని మందలించకుండా కోడల దగ్గరికి వెళ్ళి ఇద్దరు కూర్చొని నవ్వుకుంటున్నారంటండి. ఈ మీనింగ్ ఏందో నాకు అర్థం కాలే. ఆయన బాధపడుతూ చెప్పారు. మీకేమైనా అర్థమైందా? అర్థమైతే కామెంట్ చేయండి.